ప్రభునందు ప్రియమైన మీ అందరికి కూడా మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Hypostatic union of Jesus Christ అనే టాపిక్ మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నాను. యేసు ప్రభువారిలో రెండు స్వభావాలు ఉన్నాయి. దైవ స్వభావం ఉంది, మానవ స్వభావం కూడా ఉంది. ఈ అంశము చాలా క్లిష్టమైంది. ఈ అంశము అందరూ ఏకీభవించేది కాదు, కానీ ఇది వాక్యానుసారమైన అంశం. ఇది వాక్యంలో లోతైన వివరణ, లోతైన విశ్వాసం కలిగిన వారికే ఈ యొక్క విషయము అర్థమవుతుంది. కాబట్టి మీ అందరికీ నేను అర్థమవుతుందని ఆశపడుతున్నాను. ఇది లేఖనానుసారమైన వాదన. చాలామంది యేసు ప్రభువారిని మానవుడు అంటారు, దేవుడిగా ఒప్పుకోరు. కొంతమంది దేవుడు అంటారు, కానీ మానవుడిగా ఒప్పుకోరు. కానీ యేసు ప్రభువారు సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైన మానవుడు. దీన్నే Hypostatic Union అంటారు. యేసు ప్రభువారు నిజమైన దేవుడు, కానీ ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మానవ తత్వాన్ని ఆయన ధరించాడు, సంపూర్ణమైన మానవుడిగా జీవించాడు. దీన్ని యేసు ప్రభువారు 100% మానవుడే, 100% కూడా దేవుడే. చాలామంది యేసు ప్రభువారి యొక్క మానవత్వాన్ని కాపాడడానికి ఆయన దైవత్వాన్ని గాయం చేశారు. ఆయన దైవత్వాన్ని కాపాడడానికి ఆయన మానవత్వాన్ని గాయం చేశారు. కాబట్టి ఇది చాలా డిస్టర్బెన్స్ కింద దీన్ని చేయడం జరిగింది. కాబట్టి మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గ్రహించవలసిన విషయం ఏంటంటే, యేసు ప్రభువారు యొక్క దైవత్వాన్ని మనం అంగీకరించాలి. అంతేకాదు, యేసు ప్రభువారి యొక్క సంపూర్ణమైన మానవత్వాన్ని కూడా మనం అంగీకరించాలి. యేసు ప్రభువారిలో ఆ ఏకకాలంలో ఒకే సమయంలో ఆయన పరిపూర్ణమైన మానవుడు, పరిపూర్ణమైన దేవుడు. దీన్నే Hypostatic Union అంటారు. అంటే ద్వంద్వ స్వభావం, రెండు స్వభావాలు యేసు ప్రభువారిలో ఉన్నాయి. ఈ అంశము, ఈ ద్వంద్వ స్వభావం అనేది ఎవరిలో ఉండదు, యేసు ప్రభువారిలో తప్పించి ఇంకెవరిలో మనకు కనపడదు. ఈ యేసు ప్రభువారిలో దైవ స్వభావము, మానవ స్వభావం. ఇందులో చాలా డిస్టర్బెన్సెస్, చాలా రకరకాల థియరీస్, రకరకాల వాదనలు, విశ్వాసాలు కూడా ఉన్నాయి. కొంతమంది ఎన్నెన్నో ఉన్నాయి, ఎన్నెన్నో బోధలు, ఎన్నెన్నో విశ్వాసాలు ఉన్నాయి.
అభియోనైట్స్ అనే ఒక వాదన, వారి యొక్క వాదన ఏంటంటే యేసుప్రభువారు మానవుడిగా కనపడ్డాడు కానీ నిజమైన మానవుడిగా కాదు. అంటే ఆయన దైవత్వాన్ని సమర్థిస్తున్నారు కానీ ఆయన మానవత్వాన్ని సమర్థించట్లేదు. ఎరియన్స్ అనే వాదన ఏంటంటే వారు యేసుప్రభువారు ఆయన యేసు క్రీస్తుని, యేసు ప్రభువుని, యేసు ప్రభువారిని, యేసుని క్రీస్తుని సపరేట్ చేసి వీళ్ళు యూదులు ఏం చేశారంటే ఆ క్రైస్ట్ మెస్సయ్య యేసు ప్రభువారిని ఆవహించాడు, కానీ ఆయన ఆవహించాడు, ఆయన దేవుడు కాదు, ఆయన మానవుడిగా జీవించాడు, కానీ అభిషేకించబడిన క్రీస్తు యేసును ఆవాహించారని వీళ్ళు నమ్ముతారు. వీళ్ళని అరియన్స్ వాదన అంటారు. మూడవదిగా అపోల్లోనేరియన్స్. అపోల్లోనేరియన్స్ యొక్క వాదన ఏంటంటే యేసు ప్రభువారిని క్రీస్తు దేవుని యొక్క మొదటి సృష్టి అని, క్రీస్తు దేవుని వంటి వాడే కానీ నిజంగా దేవుడు కాదు అని చెప్తారు. అంటే కొంతవరకు దేవుడు, కానీ ఆయన చిన్న దేవుడుగా, పరిపూర్ణమైన దేవుడుగా కాదు అని ఏం చేస్తారంటే అపోలోనేరియన్స్ అనే వాళ్ళ యొక్క వాదన. తర్వాత నెస్టోరియన్స్ వారి యొక్క వాదన ఏంటంటే యేసు ప్రభువారు మానవ దేహము ప్రాణము కలిగిన వాడే, కానీ ఆయన తర్వాత దైవత్వాన్ని కొంచెం ఆయన అడాప్ట్ చేసుకున్నారని వారు వాదన కలిగిన వారుగా ఉన్నారు. అంటే యేసు ప్రభువారిని ఒక మానవుడిగా చూపిస్తూ దైవత్వాన్ని ఆయన యాడ్ చేసుకున్నాడని చూపించి ఆయన దైవత్వాన్ని ఏం చేస్తారంటే కొంచెం తగ్గించి మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది యూటిచియన్స్ అనే వాదన వారు ఏం చెప్తున్నారంటే యేసు ప్రభువారిలో యేసు ప్రభువారిని ఇందాక చెప్పినట్టుగా యేసు ప్రభువారిని క్రీస్తుని, యేసు క్రీస్తు అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిలో యేసు ప్రభువారు, యేసు అనే ఆ దేవుడు, ఆ యేసు ప్రభువారు ఆయన ఎలా ఉన్నారంటే ఆయన మరియ నుంచి వచ్చాడు, మానవుడు. యేసు అనగా మానవుడు, క్రీస్తు అంటే దేవుని దగ్గర నుంచి వచ్చారు అని సపరేట్ చేసి యేసుని క్రీస్తుని సపరేట్ చేసి యేసు ఏమో మానవుడు, క్రీస్తు ఏమో దేవుడు అని ఇది ఆ క్రీస్తుని ఏం చేస్తారంటే కలిపి, అంటే ఇద్దరు సపరేట్ చేసి మాట్లాడుతున్నారు. ఇంకొకటి యూటికయన్స్ వీరు కూడా ఏం చేస్తున్నారంటే ఆయన మానవ స్వభావం కలిగి ఉన్నాడు, దైవ స్వభావం ద్వారా ఆయనకి ఏమైందంటే మానవ స్వభావాన్ని ఆయన కలిగి జీవించాడు. అంటే ఆ దేవుడు ఆయన దర్శించినప్పుడు మానవుడిగా మార్చబడ్డాడు అని చెప్తా ఉంటారు. ఇందులో కూడా మనం చూస్తూ ఉంటే ఒకరు దేవుడు అని చెప్తే కొంతమంది మానవులు అని చెప్తున్నారు. సంపూర్ణంగా దేవుడు సంపూర్ణంగా మానవుడని ఒప్పుకోవట్లేదు ఈ వాదనలు. ఈ వాదనలో గుర్తున్నా గుర్తు లేకపోయినా, మీకు అర్థమైన అర్థమవకపోయినా మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే యేసు ప్రభువారు సంపూర్ణమైన దేవుడు అని ఒప్పుకున్న వాళ్ళు ఆయన మానవుడు అని ఒప్పుకోవట్లేదు. ఆయన సంపూర్ణమైన మానవుడు అని ఒప్పుకున్న వాళ్ళు సంపూర్ణమైన దేవుడు అని ఒప్పుకోవట్లేదు. కాబట్టి సంఘ పితరులు ఎవరంటే యేసు ప్రభువారు శిష్యులకి బోధించారు. ఆయన వాక్యం సంపూర్ణంగా శిష్యులకి బోధించడం జరిగింది. ఆ శిష్యులు తర్వాత ఏం చేశారంటే నెక్స్ట్ జనరేషన్కి ఆ బోధనలు, ఆ సిద్ధాంతాలు బోధించారు. వారిని ఏమంటారంటే సంఘ పితరులు అంటారు. సంఘ పితరులు అంటారు వాళ్ళని, చర్చ్ ఎల్డర్స్ అంటారు. కాబట్టి వారందరూ కూడా ఒకే వాదన కలిగి ఉన్నారు. అది వాక్యానుసారమైన వాదన. ఎందుకోసం అంటే యేసు ప్రభు వారి నుంచి శిష్యులకు వచ్చింది, శిష్యుల దగ్గర నుంచి ఈ సంఘ పితరులు నేర్చుకోవడం జరిగింది. వారు ఏం చెప్తున్నారంటే యేసు ప్రభు వారు సంపూర్ణమైన దేవుడు, ఆయన సమగ్రమైన మానవుడని ఒప్పించేలాగా బోధిస్తున్నారు. మనం వాక్యంలో చదివినప్పుడు కూడా, వచనాలు చూసినప్పుడు కూడా ఇది యొక్క అర్థం మనకి అర్థమవుతుంది. కాబట్టి యేసు ప్రభు Hypostatic Union అంటే ఏంటంటే యేసు ప్రభు వారు సంపూర్ణ దేవుడు, సంపూర్ణమైన మానవుడు. ఆయన యేసు ప్రభు వారు నిజమైన దేవుడు, ఆయన నిత్యుడు, ఆయన ప్రారంభం నుంచి ఉన్న దేవుడు, ఆయన పుట్టినవాడు కాదు, ఆయన నిత్యుడు, ఎప్పుడు ఉండేవాడు. కానీ లోకానికి వచ్చిన తర్వాత ఆయన దైవత్వానికి ఎటువంటి చేంజ్ లేదు, ఆయన దైవత్వానికి ఎటువంటి మార్పు లేదు, ఆయన దైవత్వము ఏమీ తగ్గలేదు. ఆయన ఎప్పుడూ దేవుడే, ఆయన ఎప్పుడు నిత్యుడే, ఎప్పుడు శక్తిమంతుడే. కానీ ఆయన మానవ స్వభావాన్ని ఆయన యాక్ట్ చేసుకుని ఈ భూమి మీద జీవిస్తున్నట్టు కనపడుతుంది. కాబట్టి ఆయన మానవుల్లాగా జీవించాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు మానవుల్లా జీవించారు. ఆయన పాపరహితుడిగా ఉన్నాడు. ఆ దైవత్వాన్ని బట్టి ఆయన యుగయుగాలకు పూర్వం నుంచి ఆయన ఆ దైవ అద్వితీయుడిగా ఉన్నాడు. ఆయన మానవత్వాన్ని బట్టి మరియకు పుట్టి రక్షణార్థంగా కాలానుగుణంగా ఆయన జన్మించాడు. కాబట్టి ఇందులో ఎటువంటి గందరగోళము, ఎటువంటి మార్పు లేదు.
యేసు ప్రభువారిలో రెండు స్వభావాలు ఉన్నాయి. ఆ రెండు స్వభావాలు కూడా కలిగి ఉన్నాడు ఏకకాలంలో కూడా, ఒకే సమయంలో. ఆయన పరిపూర్ణమైన మానవుడు, సంపూర్ణమైన ఆయన దేవుడు, ఒకే సారం కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన ఒకే వ్యక్తిలో సపరేట్ కాదు. ఇద్దరు, మానవుడు వేరు, దేవుడు వేరు, వేరు సపరేట్ చేసే కాదు, ఒకే వ్యక్తి ఆయన. యేసుప్రభు ఒక్క దేవుడే, యేసుప్రభు దేవుడు. ఆయన ఒకే సారం కలిగి ఉన్నారు. ఆయన విభాజన పడలేదు, ఆయనకి ఏది యాడ్ చేయబడలేదు, ఆయనలో ఏ మార్పు లేదు, ఆయన దైవత్వానికి ఎటువంటి మార్పు కూడా లేదు. కాబట్టి ఇది సంఘపితరులు వారు మనకి నేర్పించిన విధానం. కాబట్టి ఇది వాక్యానుసారమైంది. వచనాలు, ఆధారాలు నేనేమి చూపించకపోయినా దేవుని చిత్తమైతే భవిష్యత్తులో ఇంకా దీని గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకటి నేను ఈరోజు చెప్పాలనుకున్నది ఏంటంటే Hypostatic Union of Jesus Christ అంటే యేసు ప్రభువారు సంపూర్ణమైన మానవుడు, సంపూర్ణమైన దేవుడు. ఇందులో ఎటువంటి మార్పు లేదు, ఎటువంటి గందరగోళం లేదు. దేవుడు ఈ విషయంలో మీ అందరికి కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఆ దేవుడు ఎంతో కృప చూపించారు ఈ విషయం చెప్పడానికి. మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.